గురు పౌర్ణమి సందర్భంగా వ్యాస మహర్షి గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక రాశిగా ఉన్న వేదములను సంకలనం చేసి విభాగించడం వల్ల వ్యాసుల వారిని వేదవ్యాస మహర్షి అని అంటారు. వారు వేదములను ఋగ్, యజ్, సామ, అథర్వణమని 4 విభాగాలుగా విభజించారు. ఆ నాలుగింటిని సుమంతుడు, వైశంపాయనుడు, జైమిని, పైలుడు అను నలుగురు శిష్యులకు బోధించారు. అలాగే వ్యాసుల వారు 18 పురాణాలు రచించారు. మంత్రములు శబ్దతరంగములై మన చుట్టూ ఆవహించి ఉంటాయి. వాటికి ఆది అంతము లేవు. ఎలాగైతే రేడియో సెట్టు లభ్యమయ్యే తరంగాలను లాక్కొని ప్రసారం చేస్తుందో, అలాగే ఋషులు వారి యోగశక్తి చేత ప్రకృతిలో ఉన్న ఈ శబ్ద తరంగాలను గ్రహించి వాటి గొప్పతనాన్ని తెలుసుకున్నారు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తి ప్రౌతమ కల్మషం పరాశరాత్మజం వందే సుఖతాంతం తపోనిధి.